అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మధ్య కాలంలో బంగారు వెండి భారీగా పెరిగాయి, ఈ ధరలకి బ్రేక్ పడడం జరిగింది రెండు రోజుల నుంచి. దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. మన ఛానల్లో ఇలాంటి అందరికీ ఉపయోగపడే వీడియోలు చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. నిన్న మనకి ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం ధర పదకొండు వందల నలభై రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభైకి చేరింది. అది ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాములు ఒక వెయ్యి యాభై రూపాయలు తగ్గి తగ్గి ఒక లక్ష పద్నాలుగు వేలకి తగ్గడం జరిగింది. అలాగే వెండి మాత్రం అలాగే ఉండింది. అయితే ఇది ఉదయం సమయంలో. అలాగే నిన్న ఒకే రోజు సాయంత్రం కూడా ఈ ధరల్లో మార్పు రావడం జరిగింది. గంటల వ్యవధిలోనే మరోసారి తగ్గడం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల బంగారం ధర రెండు వేల మూడు వందల నలభై మొత్తం మీద ఆ రోజులో రెండు వేల మూడు వందల నలభై తగ్గింది నిన్న. అది ఒక లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఎనభైకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర రెండు వేల నూట యాభై రూపాయలు తగ్గి టోటల్గా ఒక లక్ష పదమూడు వేలకు జరిగింది. నిన్నైతే వెండిలో ఎటువంటి మార్పు లేదు, ఒక లక్ష డెబ్బై వేలు అలాగే ఉంది. అయితే ఈరోజు ఉదయం మళ్ళా గోల్డ్ రేట్లో తేడా వచ్చింది. ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఇరవై రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై రెండు వేల నాలుగు వందల అరవైకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర ఏడు వందల యాభై తగ్గి ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల యాభైకి వచ్చింది. అయితే వెండి ధర ఒక్కసారిగా ఐదు వేల రూపాయలు తగ్గి ఈరోజు ఒక లక్ష అరవై ఐదు వేలకి చేరుకుంది. అయితే మళ్ళీ ఈరోజు బంగారం ధరలు సాయంత్రానికి మళ్ళా మార్పు రావడం జరిగింది. క్రమంగా తగ్గు తగ్గుముఖం పడుతున్నాయి. ఇవాళ గంటల వ్యవధిలోనే మళ్ళా రెండోసారి రెండో రోజు గోల్డ్ రేట్స్ తగ్గడం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ ధర పది గ్రాముల బంగారం ధర ఈరోజు మొత్తం మీద రెండు వేల నాలుగు వందల అరవై తగ్గి ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల ఇరవైకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ధర పది గ్రాములు మనకి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు తగ్గడం జరిగింది ఈరోజు. అది ఒక లక్ష పదివేల ఏడు వందల యాభైకి చేరింది. వెండి మాత్రం ఉదయం తగ్గిన ఐదు వేలు అలాగే కంటిన్యూ అవుతుంది. కాబట్టి దీన్ని బట్టి చూస్తుంటే బంగారం ధర మరింతగా తగ్గే అవకాశాలు ఉన్నట్లుగా మనకి విశ్లేషకులు తెలియజేస్తారు.